Nifty masters. ఈరోజు BANK NIFTY market update కనుక మనం చూసుకుంటే 168 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,201 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ముందుగా మీరు మార్కెట్ కనుక చూస్తే మార్కెట్ అయితే ఈరోజు స్టార్టింగ్ ఒక 30 మినిట్స్ కొంచెం వాలటైల్గా బిహేవ్ చేసి దాని తర్వాత మార్కెట్ అనేది ఒకే రేంజ్లో ఒక డీప్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో నేను యాక్చువల్లీ నిన్న వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఏంటంటే మార్కెట్ ఈ నో ట్రేడ్ జోన్ కింద పెట్టుకుందాము, ఈ లెవెల్లో మార్కెట్ ఎంట్రీ తీసుకోవద్దు, ఈ లెవెల్లో దాటితేనే మనం ఎంట్రీ తీసుకుందామని చెప్పాను. అదే విధంగా ఈరోజు అయితే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, సేఫ్గా ఉన్నాను. చాలా మందికి ఈరోజు లాస్ వచ్చింది, హ్యూజ్ లాస్ అయితే చాలా మందికి వచ్చింది. నాకు కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎవరో కొంతమంది పెడుతుంటారు కదా సార్ ఇలా లాస్ వచ్చింది లాస్ వచ్చిందని. సో నేను నిన్న వీడియోలో క్లియర్గా చెప్పాను, ఏంటి మార్కెట్ నో ట్రేడ్ జోన్లో ఉంది, కొంచెం ఈ లెవెల్ వస్తే అవాయిడ్ చేయండి అని చెప్పాను. ఈ లెవెల్ దాటి వస్తేనే కొంచెం ఎటువంటి ఎంట్రీ అయినా కాల్ ఆప్షన్ అయినా పుట్ ఆప్షన్ అయినా తీసుకోమని చెప్పాను. బట్ ఎవరు మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఫాలో అవ్వలేదు. సో వాళ్ళకైతే హ్యూజ్గా లాస్ వచ్చింది. చూసారా, డీప్ కన్సల్టేషన్ జరిగిందనమాట. సో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఈ రేంజ్లో అసలు ఎంట్రీ తీసుకోకూడదు, రేపు కూడా ఈ రేంజ్లో మాత్రం ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు, బియాండ్ this range only మనం ఒక ఎంట్రీ తీసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. మార్కెట్లో అయితే బిగ్ రిజెక్షన్ అయితే కనిపించింది సెలర్స్ దగ్గర నుంచి, సారీ బయర్స్ దగ్గర నుంచి. సో ఇది కంటిన్యూ అవుతుందా ఇదే ఇంకా ఫాల్ అనేది అంటే రేపు 50 మినిట్స్ క్యాండిల్ ఒక 50 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి ఫ్రెండ్స్, మార్కెట్ కొంచెం డౌన్ అవుతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో మార్కెట్ డౌన్ అవుతుందని ఇంకా కంప్లీట్గా ఇంకా మార్కెట్ కంప్లీట్గా డే మొత్తం డౌన్లోనే ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు. మార్కెట్ కొంచెం వోల్టేగా బిహేవ్ చేయొచ్చు, లేదంటే ఫాల్ కూడా అవ్వచ్చు, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో ఒక బిగ్ రిజెక్షన్ కనిపించింది. చూద్దాం, ఒక గ్యాప్ అప్ అయితే మాత్రం మళ్ళీ ఒక పాజిటివ్గా వచ్చి మళ్ళీ ఒక రిజెక్షన్ రావచ్చు, లేదంటే గ్యాప్ అప్ అయ్యి ఒక ఇది ఏదైతే రిజెక్షన్ ఉంది దీన్ని ఫుల్ఫిల్ చేయొచ్చు. చూద్దాం రేపు మార్కెట్ అనేది ఎలా ఉందో అనుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో అందులో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. Thanks for watching.